Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీలో ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ తీసుకునే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏపీలో పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ అనేది ముందుగా అయితే ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఎప్పటి మాదిరిగా పెన్షన్ పంపిణీ చేసే పెన్షన్ విధానం ఏదైతుందో దాన్ని అయితే రద్దు చేస్తున్నారండి. అయితే కొత్త విధానంలో వీరందరికీ కూడా పెన్షన్ అయితే ఈసారి అయితే పంపిణీ చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాత్రి అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మార్గదర్శకాలు కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ అయితే చేసిందండి. ఇక రాష్ట్రంలో పెన్షన్ తీసుకోలేని వారు అందరూ కూడా ఎప్పటి నుంచి పెన్షన్ తీసుకోవాలి అనేది చెప్తాను. అదేవిధంగా ఎప్పటి నుంచి పెన్షన్ పంపిణీ చేస్తారు అనేది చెప్తాను. కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. దీంతో పాటు మరో రెండు శుభవార్తలు కూడా తీసుకొచ్చారు. ఏంటా ఆ రెండు శుభవార్తలు అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఏపీలో ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆగస్టు 31నే శనివారం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం రావడంతో ఆ రోజు ఉద్యోగులందరికీ సెలవు దినం కావడంతో సో ముందుగానే 31నే పెన్షన్ పంపిణీ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. అయితే 31న పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అనేది మనకి ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే స్టార్ట్ చేస్తారండి. ఆ రోజున మనకి మ్యాక్సిమం అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఒకవేళ కనుక ఎవరన్నా కనుక తీసుకోలేదంటే కనుక సో అలాంటి వాళ్ళందరికీ కూడా అంటే సోమవారం 1వ తారీఖున అయితే ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజు సెలవు అండి, ఆ రోజు ఎవరు. ఇక తర్వాత రోజు సోమవారం అయితే మిగతా వారికి అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. 31నే చాలా వరకు అందరికీ కూడా పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుందండి. అదే రోజున చాలా వరకు 80 to 90% అయితే కంప్లీట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. కాబట్టి 1వ తేదీన పెన్షన్ అయితే ఎవరండి, 31వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తారు. సో తర్వాత 2వ తేదీన అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. అప్పుడు దాకా ఆగవలసిందే, ఒక రోజు గ్యాప్ అయితే ఉంటుంది. ఇక రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎవరికైతే వచ్చినాయో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్ తీసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభార్తలు అయితే చెప్పిందండి. ఏంటా 3 శుభార్తలు అని చూస్తే కనుక రాష్ట్రంలో పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడికన్నా, ఏ ఊరు నుంచి ఏ ఊరికైనా పెట్టుకోవచ్చండి. సో మీరు సొంత ఊర్లో ఉండే పెన్షన్ అయితే పొందవచ్చు. ఈ వెసులుబాటు అయితే ప్రజెంట్ అయితే ఉందండి. ఇక పెన్షన్ తీసుకునే టైంలో ఎటువంటి అవకతవకలు లేకుండా అట్ the same time మీకు అక్కడే పెన్షన్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక మొబైల్ యాప్ని అయితే తీసుకొస్తుందండి. సో ఈ యొక్క మొబైల్ యాప్లో ముఖ్యంగా మీకు ఫస్ట్ అయితే మీకు తంబు అయితే వేసుకుంటారు. తంబు పడలేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. ఐరిస్ కనుక స్కాన్ అవ్వలేదంటే కనుక మీ ఫేస్ మొత్తం కూడా స్కాన్ చేసుకుండి మీకైతే పెన్షన్ అయితే అట్ the same టైమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే అదే రోజు అయితే మీకు పంపిణీ చేస్తారండి. ఇక సాంకేతిక కారణాల వల్ల ఏదైనా ఇబ్బంది కలిగి మీకు ఆ రోజున పెన్షన్ ఇవ్వలేదంటే కనుక మళ్ళీ దాన్ని సాల్వ్ చేసి మరో 2-3 గంటల్లో మీకు ఇస్తారండి. లేదంటే కనుక మరుసటి రోజు కూడా మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తమ బ్యాంక్ అకౌంట్లు అయితే యాక్టివ్గా ఉండేట్లయితే చూసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఏ క్షణాన్నైనా సరే పెన్షన్ అయితే అకౌంట్లో కూడా వేసే అవకాశం అయితే ఉంటుంది. సడన్గా అయితే డిసిషన్ తీసుకుని వేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా పెట్టుకోండి, ఉండడం మంచిదే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా పెన్షన్లు పంపిణీ చేయాలని అయితే యోచిస్తుందండి. కాబట్టి ఏ రకంగా సరే మనకి అప్డేట్ ఇచ్చి ఆ ముందు రోజు నుంచే వేయవచ్చండి. ఇక రాష్ట్రంలో పెరిగిన పెన్షన్లు అయితే ఈ నెల కూడా ఇస్తారండి. సామాన్య భద్రత పెన్షన్ కింద 4000 ఇస్తారండి. ఇక దివ్యాంగ కోటా కింద 6000 ఇస్తారండి. ఇక డిసీజ్తో ఉన్న వారికి 10,000, 100% డిజబిలిటీ ఉంటే కనుక 15,000 పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్స్ అయితే జరుగుతాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.